423వ భాషణం. యువకుడొకడు, నేను ఇచ్ఛాశక్తి పెంచుకోవాలని యత్నిస్తున్నాను, అంటే will power, ఎలా దాన్ని సాధించడం? భగవాన్ జవాబు చెప్పలేదు. నేనిక్కడికి 3 ఏండ్ల క్రితం వచ్చాను. అప్పుడు మనోదార్ఢ్యానికి ఇచ్ఛాశక్తి అవసరమని శ్రీ భగవాన్ అన్నారు. అప్పటి ఆ ప్రయత్నంలోనే ఉన్నాను, కానీ ఫలితం కనబడటం లేదు. బ్రాకెట్లో బదులు లేదు. ఈ 3 ఏండ్ల జీవితంలో 4-5 మార్లు దెబ్బతిన్నాను. అవి నన్ను చాలా అలజడి పెట్టాయి. ఏది యత్నించినా వైఫల్యం తప్పదనే భయం నన్ను వేధించుకు తింటున్నది. దాని వలన నాలో నాకు నమ్మకం పోతున్నది. అది కారణంగా యత్నాలు విఫలమవుతున్నాయి. నిజంగా విజయానికి మించిన సాఫల్యం ఏదీ లేదు. Nothing succeeds like success. అలాగే విఫలం అవడం అన్ని యత్నాలను విఫలం చేస్తుంది. నా ప్రశ్న అందుకే. అలా బ్రాకెట్లో బదులు లేదు అన్నారు. సాఫల్యానికి ఇచ్ఛాశక్తి అవసరం లేదా? అది జయాన్ని ఇచ్చి విఫలం రాకుండా చేయాలి. ఇన్నేళ్లు గడిచాయే గాని మొదట్లో ఎక్కడున్నావో ఇప్పుడు అక్కడే ఉన్నాను. ప్రగతే లేదు. బ్రాకెట్లో బదులు లేదు.
ఇది చాలా పెద్ద భాషణం. ఇది ఇచ్ఛాశక్తి, will power పెంచుకోవాలని యత్నిస్తున్నాను, ఎలా దాన్ని సాధించడం? నేను చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాను. అనేకమైనటువంటి ప్రయత్నాలు నా విఫలమయ్యాయి. మీరు ఇచ్ఛాశక్తిని పెంచుకోమని ఎప్పుడో ఒకసారి చెప్పున్నారు. అయినా మీరు నన్ను ఇవన్నీ అడుగుతుంటే మీరు గమనే ఉన్నారు, బదులు చెప్పడం లేదు. ఏమిటి ఏనన్నా ఇచ్ఛాశక్తి ఉండాలి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఏ విషయమైనా ఇచ్చ లేకపోతే పని చేస్తారా? అసలు ఇచ్ఛాశక్తి అంటే నీ సంకల్ప శక్తి. నేను ఆశ్రమానికి వెళ్ళాలి అన్నటువంటి ఇచ్చే నీకు లేకపోతే, ఆ సంకల్పమే నీకు ఇష్టమే లేకపోతే, నీవు ఇంత దూరం వచ్చి కూర్చొని ఈ రమణ భాషను వినగలవా? లేదు కదా. కాబట్టి అలా నువ్వు నడిచి వచ్చి ఇక్కడ కూర్చొని వినేటువంటి క్రియ ఇచ్ఛాశక్తి ఉంటేనా లేకపోతేనా? ఉంటేనే కదా. మరి ఇచ్ఛాశక్తి లేకపోతే ఎలా భగవాన్?
అది కదా. మరి నా యొక్క ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి, నాకు అనేకమైన కష్టాలు వస్తున్నాయి, నేను వీటిలో పడి నలిగిపోతున్నాను, నేను చాలా సంవత్సరాల నుంచి నేను ఎన్నో చేస్తున్నా, నాకు సాఫల్యం కనపడడం లేదు, ఏమిటిది అనేది సమస్య. సమస్యలు వచ్చినప్పుడు అలానే అనిపిస్తుంది మనకు. ఒక సమస్య మనల్ని చుట్టుముట్టినప్పుడు చాలా డేలా పడిపోతాం మానవులు, భయపడిపోతాం. అంతవరకు నిర్భయంగా అద్వైత జ్ఞానాన్ని గురించి మాట్లాడే మనం ఏదో ఒక చిన్న సమస్య, ఏదో ఒక రకమైనటువంటి భావన మనకు భయం కలిగించేదిగా వస్తే అప్పటికప్పటికే మారిపోతాం. ఇదని మళ్ళీ చూద్దాం మళ్ళీ కదా. కాబట్టి భగవాన్ దానికి కూడా గమనే ఉన్నారు. దానికి మళ్ళీ అడిగాడు ఆ భక్తుడు, స్వామి ఆ ఇచ్ఛాశక్తి సంపాదించుకునే ఉపాయాలేవి అని. ఇది అర్థమవుతుందని చెప్పింది. ఇచ్ఛాశక్తి అంటే అర్థమైంది కదా, నీ సంకల్ప శక్తి. ఇచ్ఛ అంటే ఇష్టం, సంకల్పం, చెయ్యాలనే ఆసక్తి, దీన్నే ఇచ్ఛాశక్తి అని అంటారు. ఈ ఇచ్ఛాశక్తి కలిగితేనే క్రియాశక్తి మళ్ళీ ఉంటుంది, పనిచేస్తాం. వీటన్నిటికీ మూల కారణం జ్ఞానశక్తి. జ్ఞానశక్తి లేకపోతే ఈ రెండు పనిచేయవు. దానికి ఆ భక్తుడు చివరిగా, స్వామి ఇచ్ఛాశక్తిని సంపాదించుకునే ఉపాయాలేవి, డబ్బు సంపాదించుకునే ఉపాయాలేవని అడిగినట్లుగా ఉంది. దానికి భగవాన్ ఏమన్నారు నాయన?
మహర్షి, ఇచ్ఛాశక్తి బ్రాకెట్లో will power అంటే నీ అభిప్రాయం విజయానికి బీమా అని.
అది చూసారా, మహాత్ముల వచనాలు ఎలా ఉన్నాయి చూడండి. ఏమయ్యా, ఇచ్ఛాశక్తి అంటే నీ జీవితానికి అదేమైనా ఎల్ఐసినా, లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ కదా. ఒక జీవిత బీమా వేసి పెడతాం మనం. జీవిత బీమా ఎందుకు వేస్తాం నాయన అంటే భవిష్యత్తు మీదనే మనకు కోరిక ఉంది, భయం. భయమే మనల్ని ఇన్ని పనులు చేస్తుంది. మానవుడు రెండింట్లో బతుకుతుంటాడు. ఒకటి భూతకాలం, అంటే గడిచిపోయిన దాన్ని తలచుకుంటూనూ బతుకుతాడు. ఒకవేళ అది తప్పోతే భయంతో బతుకుతాడు. ఇప్పుడు ఇన్ని ఆస్తులు కూడబెడుతున్నారంటే భయమా భక్తే? భయం. రేపు మనం ఉన్నా లేకపోయినా మన బిడ్డలు చల్లగా బతకాలి, భయం. లేదు ఇది లేదంటే భూతకాలం స్మరించుకుంటూ బతుకుతాం. నాకు అలా అప్పుడు జరిగింది, ఇలా జరిగింది, ఇట్లా బతికాను, అట్లా బతికాను, నా బతికెందుకులే, అది ఇది. దీనిలోనా ఉంటాడు మానవుడు, దానిలో అయినా ఉంటాడు, ప్రస్తుతంలో ఉండడు.
ఆ ప్రస్తుతములో వర్తమానములో ఉండడమే అసలైన భక్తి జ్ఞానం. ఇప్పుడు అర్థమైందా? అందుకని మహాత్ములు చాలా మంది వర్తమానములో ఉండండి, వర్తమానములో ఉండండి అంటూ ఉంటారు. మనం వర్తమానంలో ఉండం. చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక కప్ కాఫీ టీ మనం పెట్టుకుంటాం. అది ఒకటో రెండు సార్లు తాగే ఆ రుచి చూసి రెండు సార్లు తాగేంత వరకు మనం వర్తమానంలో ఉంటాం. మూడో సిప్పు నుంచి ఆ మూడవ ఆ సిప్పును ఎప్పుడైతే తాగుతామో ఎక్కడికి వెళ్తామో, నిన్న వాడెవడో వచ్చినాడంటే ఏమైంది, పోయింది. ఇప్పుడు ఆ టీ దాని రుచి, వేడి ఆస్వాదిస్తూ తాగడం, దాన్ని మనం గమనించాలి. అలా టీ తాగుతూ ఉన్నప్పుడు ఆ టీనే ఆస్వాదిస్తూ తాగండి, దాన్ని వర్తమానం అంటాం. అయితే మానవ మనసు వర్తమానములో ఉండడానికి ఇష్టపడదు. ఇప్పుడు మన వర్తమానం భాషణములు, మనస్సు, శరీరం అన్ని దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి, దాని వర్తమానం. ఏంది ఇది భలే చెప్తున్నాడు భగవాన్, ఇది వర్తమానం. వర్తమానంలో ఉన్నప్పుడు మనసు శరీరం యాక్టివేషన్లో ఉంటుంది, యాక్టివ్. ఇప్పుడు నేను వర్తమానంలో ఉండా, నేను వర్తమానంలో లేకపోతే దీన్ని వివరించి చెప్పలేను. నేను ఇక్కడ కూర్చొని రమణ మహర్షి అలా అన్నాడా, నాయన ఏందో నేను జరిగింది నిన్న అలా ఇలా పోయినాను అనుకుంటుంటే మీకు చెప్పగలనా? లేదు. ఇప్పుడు అర్థమైందా? అయితే ఆ శ్రవణం చేసే వాళ్ళు కూడా వర్తమానములోనే మనసును పెట్టాలి. ఇది సాధన. వర్తమానంలో మనసు ఉండదు. వింటున్నది రమణ భాషలు వింటామే కానీ నిన్న ఆయన వస్తామన్నాడు రానే లేదు, వెళ్ళిపోయింది, భూతకాలానికి వెళ్ళింది. లేదా ఇది లేదనుకో సాయంకాలం దాకా చెప్తాడు, అయినా ఎండలకు ఉన్నాయా, భవిష్యత్తు కాలానికన్నా వెళ్తుంది, భూతకాలానికి వెళ్తుంది. గడచినటువంటి పనులన్నా స్మరించుకుంటూ ఉంటుంది మనసు, లేదా జరగబోయేటువంటి భవిష్యత్తును గురించైనా ఆలోచిస్తుంటుంది. వర్తమానంలోనే మనసు ఉండదు. వర్తమానములోనే ఉంటే సాధకుడు, ఆ రెండింటి మధ్యలో ఉంటే లౌకికుడు. అర్థమైంది నాన్న? అవి రెండింటిలోకి వెళ్ళిపోతున్నాడు అని అంటే లౌకికుడు, ప్రాపంచికుడు. ఏ పని చేస్తున్నావో దానిలోనే నిమిడీకృతం ఉంటే సాధకుడు. ఇప్పుడు చెప్పండి, మీరు ఏ పని చేస్తున్నా అప్పటికప్పుడు వర్తమానంలోనే ఉంటే మీరు ఎప్పటికప్పుడు వర్తమానంలోనే ఉన్నవారు అవుతారా? భూతకాలం భవిష్యత్ కాలంలో ఉన్నవారు అవుతారా? బాగా సీక్రెట్ గమనించండి. ఎప్పటికప్పుడు ఏ పని మీరు చేస్తున్నా అప్పటికే మీరు వర్తమానంలో ఉంటే మీ జీవితాంతం వర్తమానంలోనే ఉన్నవారు అవుతారా?
బాగా వినండి నేను చెప్పేది.
ఎప్పటికప్పుడు అన్నది.
ఎప్పటికప్పుడు మీరు ఇప్పుడు వర్తమానం వింటున్నారనుకున్నా, ఏ పని చేస్తుంటే ఆ పనిలోనూ నిగూఢమై దానిలోనే ఉంటే మీరు ఎల్లకాలం వర్తమానంలోనే ఉన్నవారు అవుతారా, లేదా భూత భవిష్యత్తుల గురించి చర్చించుకున్న వారు అవుతారా?
ఎప్పటికప్పుడు మాట్లాడేది వర్తమానంలో ఉంటాము.
అర్థం కాదు.
ఎప్పటికప్పుడు ఆ పని మీద ఉంటే, ఆ జ్ఞానం ఉంటే దాని వారికే నిగ్రహించుకుంటాం.
నేను చెప్పే ప్రశ్న అర్థం కాల, ప్రశ్న అర్థం కాల మీకు. మీరు ఎల్లప్పుడూ వర్తమానంలోనే ఉన్నవారు అవుతారా, లేదా భూతకాలం భవిష్యత్తు కాలంలో ఉన్నవారు అవుతారా?
ఎల్లప్పుడూ వర్తమానంలో ఉన్నట్టే అవుతాం.
ఎల్లప్పుడూ మీరు వర్తమాన కాలంలోనే ఉంటారు, అవునా లేదా? మీకు ఒక భూతకాలం భవిష్యత్ కాలం వచ్చేటువంటి ఎంటర్ అయ్యేదానికి అవకాశం లేదు. ఎందుకు లేదు? ఎప్పుడు చూసినా మీరు ఆ పనిలో నిమగ్నమయ్యి ఉన్నారు. ఇది ఋషులు చెప్పింది. ఒరే వచ్చిన పని చూసుకోరా అని అంటారు. వచ్చిన పని చూసుకో అంటే ఏంటంటే వర్తమానం. అర్థమైందా? ఇప్పుడు ఈ పనిలో ఉన్నాం కదా, ఈ పని మీద ఉన్నాం మనం. మనస్సు, ఈ మనస్సుకు ఒక నైజం ఉంది. దీని దుంపదెగ ఇది నిశ్శబ్దంగా ఈ కొరవేళ్ళు గిరిగేళ్ళు చేపలు తప్పించుకుంటాయి చూడు, అలా తప్పించుకుంటుంది. వర్తమానంలో ఉండడానికి ప్రయత్నిస్తాం. మీరు ఎరుకులో దాన్ని నియంత్రించడానికి చెప్తుంటారు. ఉన్నట్టుండేది మిమ్మల్ని ఏమార్చి ఒక్క సెకండ్లోనే ఏ నిన్న ఏం జరిగింది అక్కడ అయిపోయింది. అర్థమైందా? అందుకని ఎప్పుడూ వర్తమానంలో ఉన్న వాళ్ళకి ఆ సంఘంలో జరిగేటువంటి విషయాల గురించి, ఇక భవిష్యత్తులో జరగబోయేటువంటి భయాల గురించి రెండు బెంగలు ఉండవు. ఎందుకనగా వాటిని గురించి చింతించేటువంటి అవకాశమే లేదు. ఇప్పుడు చెప్పండి, ఎన్ని ఎల్ఐసీలు పాలసీలు ఉంటే అంత ధైర్యవంతుడా, అంత భయవంతుడా? భయాలు ఎక్కువ ఉన్న వాడికి 75 పాలసీలు ఉంటాయి. ఆస్తులు విపరీతంగా కూడబెట్టాలనుకునేవాడు భయస్థుడా, ధైర్యవంతుడా? భయస్థుడు. చేతగాని వాడా, ధైర్యవంతుడా? సమాజం అనేది చేతగాని వాడే. కానీ సాధకులు అనేవాళ్ళు ధైర్యవంతుడు. అర్థమైందా? ధైర్యవంతుడు. ఎందుకంటే జరిగేది జరుగుతుంది, కానీ జరుగుతుంది, ఏదో జరుగుతుంది. మరి ఒక ఫ్యూచర్ ప్లానింగ్ వద్దా స్వామి? ఉంటుంది, ఏదో ప్లాన్ ఉంటుంది. ఆ జరిగేదాన్ని వర్తమానంలోనే ఉంటాం, దానికి తెగ బాధపడేది అవసరము ఉండదు. అలా చాలా ఫ్యూచర్ ప్లాన్ చేస్తూ ఉంటాడు భయస్థుడు. ఈ ప్లాన్స్ వేసి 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 చాలా ఇబ్బందులు గురి అవుతుంటాడు. చాలా ఫ్యూచర్ ప్లాన్స్ ఇవి కొలాప్స్ అయిపోతాయి.
ఏనా? ఈ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలాంటివి అంటే మీకు చాలా వరకు మనం చాలాసార్లు అనుకున్నాం. ఏమని? ఒక వ్యక్తి టెంకాయ చెట్టు ఎక్కాడు. ఆ టెంకాయ కాయలు కోస్తున్నాడు పైన. టెంకాయ చెట్టు ఎక్కి కొయ్యడం, తాటి చెట్టు మీద ఎక్కి కూర్చొని కొయ్యడం అంత సులభమైన పని కాదు. ఎందుకంటే వాడు వర్తమానంలోనే ఉన్నారు. అక్కడ భూతకాలాన్ని గురించి మాట్లాడుకుంటున్నా, చర్చించుకుంటున్నా, భవిష్యత్తుల గురించి ఆలోచిస్తున్నా అక్కడ జరిగే పని చాలా డేంజర్. ఎందుకు? ఏ పట్టు తప్పినా మరణమే. అవునా కదా? చాలా మంది చనిపోయేవాళ్ళు పూర్వకాలంలో తాటి చెట్ల మీద పడి. తాటి చెట్ల మీద చాలా మంది పడిపోయేవాళ్ళు. ఇప్పుడు లేదు, కొంచెం టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ తాళ్ళు అవన్నీ బిగించుకుని పోవడము, ఇంకా బాగా అంత పెద్ద కత్తిని చేసుకోవడము, దోటిలాగా కింద నుంచి కోసేయడం, తెలివి బాగా పెరిగింది ఇప్పుడు. అలా ఒక వ్యక్తి ఆ టెంకాయ కాయలు కోస్తూ ఆయన చాలా డేంజర్లో ఉన్నాడు. పట్టుకొని దేనో పట్టుకొని సపోర్ట్ కోసుకుంటున్నాడు. దాంతో నేను ఈ కాయలన్నీ కోసి అమ్మాలి, అమ్మితే ఎంత డబ్బు వస్తుంది? ఈ విధంగా అమ్మి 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 చాలా డబ్బు వస్తుంది. ఏనా? ఈ డబ్బులంతా నేను వేరే బిజినెస్ పెట్టాలి. ఏంది? కోళ్ళ ఫారం పెట్టాలి. కోళ్ళ ఫారం ఎన్ని పెడతాను? చాలా పెడతాను. అప్పుడు ఎన్ని గుడ్లు పెడతాయి? రోజుకు 1,00,000 గుడ్లు తయారు అవుతాయి. ఆ గుడ్లన్నీ నేను ఏం చేయాలి? ఎక్స్పోర్ట్, ఇతర దేశాలకు పంపించాలి అనలేదు. ఆ విధంగా అనుకుంటూ నేను పెద్ద డూప్లెక్స్ ఇల్లు కట్టాలి. అప్పుడు ఎలా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలని దానిలో వాడు తన్మయత్వంలో ఏం చేశాడంటే ఆ రెండు చేతులు పట్టుకుని వదిలేసి, అప్పుడు అయ్యా నేను సాధించినటువంటి విజయం ఎలా ఉంటుందో తెలుసా, అప్పుడు నా ఆనందం ఎంతో తెలుసా అని ఆ రెండు చేతులు వదిలేశాడు, కింద పడిపోయాడు. అర్థమైందా? అలా భూతకాలములోను వర్తమాన భవిష్యత్తు కాలములోను వర్తించేటువంటి వాడు వర్తమాన కాలములో ఉండకుండా ఉంటే ఇది బెడద. వర్తమానంలోనే ఉండాలి మనం. కాబట్టి భగవాన్ దాన్ని చెబుతూ, అయ్యా అదేమన్నా నీ విజయానికి భీమా? అది ఎల్ఐసి బాండా? ఏంది ఇచ్ఛాశక్తి? ఇచ్ఛాశక్తి అంటే ఏమనుకుంటున్నావా? ఇచ్ఛాశక్తి అంటే ఏమనుకుంటున్నావు అని చెప్తున్నాడు. జయ అపజయాలని సమానంగా తీసుకోగలిగిన మనోశక్తి. ఇది కొత్త డెఫినేషన్, ఎంత బాగా చెప్పాడు చూడు. జయ అపజయాలు సమానంగా తీసుకోగలిగిన శక్తి పేరు ఇచ్ఛాశక్తి. కానీ సంకల్పించడం, ఏదో అనుకోవడం, ఆ శక్తి పేరు ఇచ్ఛాశక్తి కాదు. ఇది తలమునకలుగా అర్థం చేసుకుంటున్నారు ప్రపంచంలో చాలా మంది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిలో ఇచ్ఛాశక్తి అంటే సంకల్పించుకోవడం, ఇష్టపడి పని చేయడం, ఏదో ఒక పని చేయడం అనుకుంటున్నారు. కానీ రమణ మహర్షి ఇచ్ఛాశక్తి అని అంటే ఏమి డెఫినేషన్ ఇచ్చాడండి?
జయ అపజయాలు సమానంగా
జయ అపజయాలను సమానంగా తీసుకోగలిగిన శక్తి పేరే ఇచ్ఛాశక్తి. Wonderful definition. Dharmaraju అందుకు ధర్మరాజు ఇచ్ఛాశక్తి. జూదంలో ఓడిపోయాడు, భార్యతో సహా ఓడిపోయాడు. అంటే అంతకుముందు ఇంద్రప్రశస్తము రాజసూయాగం చేసినప్పుడు ఎందరో రాజులు వచ్చి ఆయన పొగుడుతూ ఉన్నప్పుడు ఎలాంటిదో, ఇప్పుడు అరణ్యవాసం 12 సంవత్సరాలు వెళ్ళవలసినటువంటి ఆగత్యం ఏర్పడినప్పుడు కూడా అంతే మానసిక స్థితితో బయలుదేరాడు ధర్మరాజు. అది ఇచ్ఛాశక్తి. మిగిలిన వాళ్ళు కొంచెం తొందరపడ్డారు. ద్రౌపదమ్మ అయితే తిట్టని తిట్టి తిట్టుకుంటూ తిట్టాను, మీరు మగోళ్ళేనా, ఆడ మనిషిని పెట్టి ఆడారు అంబార్లా. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఇచ్ఛాశక్తి మనకు చాలా గొప్పది. జయ అపజయాలు మన జీవితంలో కూడా జయ అపజయాలు జరుగుతుంటాయి. ఒక వ్యక్తి నాకు చాలా కష్టాల్లో ఉన్నానంటే ఒక 10,000 ఇవ్వండి అని అడిగాడు, ఇచ్చాం. అదే వ్యక్తి ఆ పని అయిన తర్వాత తిరిగి ఇవ్వలేదు. మనం అడిగితే ఇస్తాంలేవా అంటున్నాడు. ఇప్పుడు ఆ సంకల్పం, నీ ఇచ్ఛాశక్తి నువ్వు పెంచుకోవాల్సిన అవసరం ఉంది, ఏమన్నా లేదా? నువ్వు ఇచ్చేటప్పుడే నిర్ణయించుకోలేమని, ఇది మంది కాదు. ఇచ్చేటప్పుడు నిర్ణయించుకొని ఏమని, ఇది మనకు రాదు, వస్తే మన అదృష్టం. అలా ఇవ్వలేనప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి పరులు బాధపడుతుంటే ఎలా ఇవ్వగలిగితే ఇవ్వు, ఇవ్వలేకపోతుంది. అర్థమైందా? దీన్ని ఇచ్ఛాశక్తి. ఇలా జయాపజయాలను సమానంగా స్వీకరించగలిగిన శక్తి ఏదైతే ఉంటుందో దానినే ఇచ్ఛాశక్తి. ఇది జీవితానికి అవసరం. అది లౌకిక జీవనానికైనా పారమార్థిక జీవనానికైనా రెండింటికి కూడా అవసరమే. అలా అయితేనే మనకు బీపీ షుగర్ లేకుండా ఈ జీవితాన్ని, లేదో బాధలే, పడుకుంటే నిద్ర రాదు, నిద్ర మాత్ర వేసుకోవాలి. నాగభూషణమును వాళ్ళని అడిగి, ఏమ్మా నిద్ర మాత్ర ఇస్తావా? ఎందుకు నిద్ర మాత్ర అంటే ఏదో ఒక ఆలోచన మనం ఉంటేనే నిద్రపడదు. కాబట్టి వర్తమానంలోనే ఉంటే నిద్ర హాయిగా పడతారు. ఏది నీది కాదు అన్నప్పుడు ఇక దేని గురించి నీ ఆలోచన? నా కొడుకుని ఎట్లా చేయాలి, నా కొడుకుని అలా చేయాలి, ఈ అమ్మాయిని ఎట్లా చేయాలి, వాడిని అట్లా చేయాలి, ఈయన్ని ఎట్లా చేయాలి, ఇది ఏది నీ పని కాదమ్మా. అది ఎందుకు కాదు? వాళ్ళ మూటతో వాళ్ళు వచ్చున్నారు భూమి మీదకి. ఏనా వాడి వాడి భర్తీతో వాడు వచ్చున్నాడు. వాడి భర్తీని కూడా నీ భర్తీకి ఎందుకు? నీ భర్తీ అంటూ నీకే తెలియలే. అర్థమైందిరా? నీ భర్తీ ఏమిటి? నువ్వు వర్తమానంలో ఉంటున్నావా?
ఏది జరిగినా దాన్ని సాక్షిభూతంగా గ్రహిస్తూ పో. వచ్చా సరే మంచిది. ఏనన్నా 10th క్లాసులో మన బిడ్డకి 590 మార్కులు వచ్చాయి, ఎగిరి గంతేసి టపాసులు కాల్చాల్సిన అవసరం లేదు. అదే ఇంటర్మీడియట్లో 10thలో అయితే చూసి రాశాడు, ఇంటర్మీడియట్లో వాళ్ళు ఎవరు బిట్స్ ఇవ్వలా, వాడికి 250 మార్కులే వచ్చాయి. ఇక మూతి ముడుచుకొని అంటాం అనాల్సిన అవసరము లేదు. రెండింటిని స్వీకరిద్దాం. ఓ అప్పుడు బాగా చూపించారో, ఇప్పుడు నీకు ఎవరు చూపించలేదా, మంచిదే. దీన్ని ప్రాక్టికల్గా పెట్టాలి, ప్రాక్టికల్స్లో పెట్టాలి మనం, అంతే. అక్కడికి వెళ్ళి పెద్ద పాప చరిష్మా రాసినప్పటికీ ఎవరు రాసిన ఎవరికి తెలియదు. మేమంతా అక్కడ కూడతాం. చాలా మంది అనుకుంటుంటారు, ఎందుకంటే క్వశ్చన్ పేపర్స్ అవన్నీ మేమే సెపరేట్ చేస్తుంటాం. పోలీస్ స్టేషన్లో పెట్టడం, డిపార్ట్మెంట్ ఆఫీసర్ మేమే ఉంటాం. అక్కడ వాళ్ళందరూ అనుకుంటుంటారు, సార్ మన హెడ్ మాస్టర్లు బిడ్డలు ఎవరైనా రాస్తున్నారా అంటారు. ఎందుకంటే వాళ్ళు ముందుగా ఏదో పోయి ఆ మోరల్ సపోర్ట్ చేస్తారు. ఎవరికీ చెప్పలేదు. చివరి రోజు ఎవరు అంటుంటే ఆ హెడ్ మాస్టర్ నా ఫ్రెండే, ఏమయ్యా ఒక్క మాట కూడా నాకు చెప్పలేదా పాప అక్కడ రాస్తున్నదని, ఆయన చీఫ్ సూపరింటెండెంట్ అక్కడ, అవసరం లేదు. అలా కాదయ్యా, నేను ఆ బిడ్డకి ఏదో కొంచెం మోరల్ సపోర్ట్ చేస్తే 10కి 10 టన్ను వచ్చేటట్టుగా చేస్తాను కదండి. అవసరం లేదు, టన్ను అవసరం లేదు. ఆ బిడ్డకి ఎంత కెపాసిటీ అంతే. ఏనన్నా? ఎందుకంటే ఆ భ్రమలో పడిపోతుంది. నాకు 10కు 10, నా నాలెడ్జ్ 10 అనుకుంటుంది, కొంపలు మూస్తారు. రేపు ఇంకో దగ్గర వీళ్ళు చేయాల్సిన పని చేయరు. అర్థమవుతుందా? వీళ్ళు చేయరు. ఒక బ్రిడ్జి కట్టేవాడు, ఇప్పుడు మీరు చూస్తున్నారు మన టౌన్స్లో ఎన్నిసార్లు ఓడుతున్నారు, ఎంత మంచి ఇంజనీర్లు చూడండి. అమెరికాలో ఒక్కసారి రోడ్డు వేస్తే ఇంకేసేది లేదంటారు. దాదాపు 40-50 ఏళ్ళ వరకు ఆ రోడ్లో చేయి పెట్టేది లేదు. మన ఇంజనీర్లు ఎటువంటి వాళ్ళు మీరు చూస్తున్నారు కదా, ఎన్నిసార్లు ఓడతారో. వాన కురిస్తే నీళ్ళు ఎలా పోవాలో అర్థం కాదు. మన హౌసింగ్ ప్లానింగ్ అంత అయ్యే కేవలం వీళ్ళు బీటెక్ అలా చదువు ఉండాలి. ఎన్నిసార్లు ఓడతారో, ఎన్నిసార్లు పైపులు వేస్తారో మన నాలెడ్జ్ అది. అలా అమెరికా సిస్టమ్ చాలా మంచిది, వాళ్ళు ఒప్పుకోరు, దాన్ని కట్ చేస్తారు. ఇంజనీరింగ్ ఎవడు, డిగ్రీ ఎవడు ఏనా? అందుకని ఈ బ్రిడ్జిలు కూలిపోతాయి. అది దాన్ని మనం అర్థం చేసుకోవాలి. సరే, అది పక్కన పెడదాం. కాబట్టి ఏదొచ్చినా జయాపజయాల్ని సమానంగా స్వీకరించగలిగినటువంటి శక్తినే ఇచ్ఛాశక్తి. ఓకే రైట్, ఇది మనం పెంపొందించుకుందామా? ఓకే.